హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక ప్రసాదం రెసిపీని అయితే చేసి చూపిస్తున్నానండి. ఆల్రెడీ మన ఛానల్లో చలిమిడి అలాగే పేలాల పిండి ఎలా చేసుకోవాలనేది వీడియోస్ ఉన్నాయి. ఆషాఢ మాసంలో వచ్చే tholi ekadasi రోజున విష్ణుమూర్తి స్వామివారికి ఈ ప్రసాదాలు అయితే నివేదిస్తాము. దానిలో భాగంగా మూడవ ప్రసాదం అయితే kudumulu చేశానండి. ఈ kudumulu వరి నూకతో అంటే బియ్యపు రవ్వతో అయితే చేస్తారు. ఇంగ్లీష్లో అయితే రైస్ రవ్వ అంటారు. సో దాంతో తయారు చేసే కుడుములండి ఇవి. చాలా టేస్టీగా ఉంటాయి, మంచి హెల్దీ రెసిపీ కూడా. స్వామివారికి నివేదించి మనం కూడా ప్రసాదంలాగా చక్కగా స్వీకరించవచ్చండి. అంత నూనె లేకుండా ఆవిరి మీదే ఉడకబెడతాం కాబట్టి చాలా హెల్దీగా ఉంటుంది. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు తయారీ విధానం చూద్దాము. ముందుగా అయితే నేను రైస్ రవ్వ మీకు చూపిస్తున్నానండి. నేనైతే ఇన్స్టెంట్ బయట దొరికే సూపర్ మార్కెట్లో దొరికే రవ్వని మీకు చూపిస్తున్నాను. వరి నూక అంటారు, రైస్ రవ్వ అంటారు. ఇదైతే నేను లలిత బ్రాండ్ అయితే తీసుకున్నాను. మీకు ఏ బ్రాండ్ అయినా కూడా మీకు బయట దొరుకుతుంది. లేదంటే మీరు రేషన్ బియ్యాన్ని చక్కగా మిల్లుకు వేసి రవ్వలాగా ఆడించుకుంటే సరిపోతుందండి. సో నేనైతే ఇలా ఈ గ్లాస్తో అయితే ఒక గ్లాసు వరి నూక అనేది తీసుకున్నాను. చూడండి రవ్వ ఎలా ఉంటుందో. ఇది సూపర్ మార్కెట్లో రవ్వ అండి. చూడండి మనకి రవ్వ కూడా కాస్త సన్నగా పట్టమంటే పడతారు, లేకపోతే కొంచెం లావుగా కావాలన్నా పట్టిస్తారండి. చూస్తున్నారా, రవ్వ అయితే ఇలా ఉంటుంది. అంటే మనకు ఉప్మా రవ్వ కన్నా కాస్త పెద్ద సైజుగా ఉంటుంది. ఇది వరి నూక. మీరు ఇంట్లో ఆడించుకుంటే మీరు మిల్లులో ఎలా కావాలంటే అలాగా చక్కగా పట్టించుకోవచ్చు. కాస్త సన్నగా ఉండేది తీసుకోవాలండి. మరీ లావుగా ఉంటే మనకి గోధుమ రవ్వ బన్సీ రవ్వలాగా తయారవుతుంది. ఇప్పుడు ఏ గ్లాస్ అయితే నేను వరి నూక తీసుకున్నానో అదే గ్లాస్తో రెండున్నర గ్లాసుల నీళ్లు ఒక మందపాటి పాత్ర తీసుకుని అందులోకి పోస్తున్నానండి. అడుగు మందంగా ఉండే గిన్నె అయితే తీసుకోండి. ఇలాగా అంటే మనం బయట రవ్వ తీసుకున్నాం కాబట్టి రెండున్నర గ్లాసు నీళ్లు పోసానండి. అదే మనంగానే ఆడించి పెట్టుకున్న నూక వరి నూక ఇంట్లో ఉంటే రెండు గ్లాసులు నీళ్ళు అయితే సరిపోతాయి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, అంటే ఒక అర స్పూన్ దాకా ఉప్పు వేసుకొని ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకున్నాను. ఈ నీళ్లు వచ్చి మనకి ఉప్మాకి ఎసరు ఎలా మరగబెడతామో అలాగా ఈ ఎసరు కూడా బాగా మరగాలండి. ఇలా మరిగిన తర్వాత మనం తీసుకున్న ఒక్క గ్లాసు బియ్యపు రవ్వ అంటే వరి నూకను వేసుకొని చక్కగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి పొయ్యిని సిమ్లోకి పెట్టేసేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు దీన్ని ఉడకనివ్వాలండి. సిమ్లో పెట్టేసేయండి, హై ఫ్లేమ్ కానీ మీడియం కానీ పెట్టద్దు. నేను మీకు ఒక పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. వరి నూక అయితే చక్కగా ఉడికిపోయింది. అదే బియ్యం రవ్వ చక్కగా ఉడికిపోయిందండి. చూస్తున్నారు కదా, చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చేసింది. ఇప్పుడు మీరు గమనించారో లేదో అడుగునైతే పాత్రకి అంటుకొని ఉందండి. సో ఇది మనకి ఇలా ఈ రవ్వతో చేసే ఏ పదార్థం అంటే మన ఏ రెసిపీ అయినా ఇలాగే అడుగున పాత్రకు అంటుకుంటుంది. ఇలా అంటుకోకూడదు ఉండాలి అని అంటే నేను ఒక టిప్ అనేది మీకు షేర్ చేస్తాను చూడండి. ముందుగా ఈ పాత్రకు మూత పెట్టి అలా వదిలేసేయండి. ఈ లోపల మనము ఈ kudumulu చేయడానికి మిగతా ప్రాసెస్ అనేది చూసేద్దాము. మూత పెట్టి వదిలేసేయండి.
ఇప్పుడు మనమైతే కుడుములకి రవ్వ అయితే ఉడకబెట్టేసుకున్నాం, అదే బియ్యపు రవ్వ అయితే ఉడకబెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి పచ్చి కొబ్బరి అండి, నేను ఒక అరచిప్ప తీసుకున్నాను, పెద్దది ఒక అరచిప్ప తీసుకున్నాను. దీన్ని చక్కగా తురుముకొని తీసుకోవాలి. వెనక అంటే వెనకుండే బ్రౌన్ పార్ట్ తీసేసి ఇలా చక్కగా మనం గ్రేటర్ సహాయంతో కానీ లేదా మిక్సీలో వేసుకుని రెండు మూడు సార్లు తిప్పితే ఇలాగా మీకు కచ్చా పచ్చగా తయారైపోతుంది. లేదంటే మీరు తురుము పెట్టుకొని చక్కగా గ్రేటర్ తీసుకొని చక్కగా తురుముకోవచ్చు. ఇలా నేనైతే ఒక కప్పు తీసుకున్నానండి. ఒక గ్లాస్ రవ్వకి ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఒక ఐదు నిమిషాలు అయిపోయింది కదా. నేను మీకు తీసి చూపి మూత తీసి అడుగు తీసి చూపిస్తున్నాను. చూస్తున్నారా ఎంత చక్కగా ఇందాక అతుక్కొని ఉన్నదంతా కూడా ఎంత నీట్గా వచ్చేస్తుంది చూస్తున్నారా, గడ్డితో అలా అనగానే. సో ఇదేనండి టిప్. మనకి ఉప్మా చేసినా లేకపోతే రవ్వతో ఏ రెసిపీ చేసినా ఇలా అడుగు పట్టేస్తూ ఉంటుంది కదా, అప్పుడు ఏం చేయాలంటే మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పొయ్యి మించి దించి పక్కన పెట్టి మూత పెట్టేసి వదిలేస్తే ఇలా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఏంటంటే మనం ఈ వరి నూకని ఉడకపెట్టుకున్నాం కదా, అందులోకి తీసుకున్న పచ్చి కొబ్బరి తురుము మొత్తం కూడా వేసేసుకోవాలి. చెప్పాను కదండి, ఒక గ్లాస్కి నేనైతే ఒక కప్పు నిండుగా తీసుకున్నాను. చక్కగా ఇలాగ గరిటె సాయంతో కలిపేసుకొని, ఎందుకంటే కాస్త వేడిగా ఉంది కాబట్టి చేయి పెడితే కాలుతుంది. సో ఇలా గరిటతో కలుపుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, నేను ఒక స్టీమ్ బాస్కెట్ తీసుకున్నాను. అంటే మీకు ఇడ్లీ కుక్కర్ ఉన్న ఇడ్లీ కుక్కర్లో పెట్టుకోవచ్చు, లేదా ఇంకొంచెం చిన్న చిల్లులు గిన్నె ఏదైనా ఉన్నా దాంట్లో పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే కాస్త మంచినీరు పక్కన పెట్టుకొని చేయి దాంట్లో తడుపుకొని మనం ప్రిపేర్ చేసిన ఈ బియ్యపు రవ్వ అలాగే కొబ్బరి వేసి కలిపిన మిశ్రమాన్ని ఇలాగ ముద్దలుగా చుట్టుకోవాలండి. చక్కగా ఉండ్రాళ్ళలాగా చుట్టుకోవాలి. మీకు షేప్ ఏ షేప్ అయినా మీరు చేసుకోవచ్చు. నేనైతే రౌండ్గా చేస్తున్నాను. మీరు వినాయ వినాయకుడికి పెట్టే కుడుముల్లాగా చక్కగా పిడికిట ఇలా మీరు ముద్దలాగా కూడా కట్టుకోవచ్చు. చూడండి, ఇలాగైతే అన్నీ కూడా మనము చక్కగా బాల్స్ లాగా చేసేసుకొని ఈ చిల్లులు బుట్టలు అయితే పెట్టుకుంటున్నాను. మీకు ఈ బుట్ట కానీ లేదంటే మీరు చక్కగా ఇడ్లీ పాత్రలు ప్లేట్లలో కూడా కాస్త నెయ్యి అప్లై చేసేసి ఒక్కొక్క గుంటలో ఒక్కొక్క బాల్ అనేది పెట్టేసుకొని దీన్ని ఉడికించుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇలా నేను అన్నీ కూడా సర్దేశాను. ఇప్పుడు ఏంటంటే మనం తీసుకున్న కుక్కర్ మొత్తం కూడా నీట్గా లడ్లు చుట్టేసాం కదా, ఖాళీ అయింది. అందులోనే ఒక ఒకటిన్నర గ్లాస్ నీళ్లు పోసేసి ఈ స్టీమ్ బాస్కెట్ని దాంట్లో పెట్టేసేసి పొయ్యి మీద పెట్టి సిమ్లో ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు వీటిని ఆవిరి మీద ఉడకపెట్టుకోవాలండి. సిమ్లోనే పెట్టండి, మీడియం కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టద్దు. ఇలా సిమ్లో పెట్టుకొని చక్కగా మీరు ఇదంతా కూడా ఉడకబెట్టుకోవాలండి. అంటే ఇప్పుడు మనకి బాగా ఆవిరికి ఆ కొబ్బరి కూడా మంచిగా ఉడికి మనకి kudumulu అనేవి చాలా బాగా తయారవుతాయి. చూస్తున్నారు కదా, ఒక పదిహేను నిమిషాల తర్వాత నేను మూత తీసి మీకు చూపిస్తున్నాను డ్రైగా ఎంత బాగున్నాయో. వీటిని అన్నింటినీ కూడా ఇప్పుడు చక్కగా ప్లేటింగ్ చేసేద్దాం. చూడండి, జాగ్రత్తగా తీయండి. ఒక్కొక్కసారి ఏంటంటే వేడి వల్ల వెంటనే బ్రేక్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. నాకైతే బ్రేక్ కాలేదు. చూస్తున్నారు కదా, మన kudumulu అయితే రెడీ అయిపోయినాయి. వరి నూకతో చేసిన kudumulu ఆషాఢ మాసంలో విష్ణుమూర్తి స్వామి వారికి ప్రసాదం ప్రసాదంగా నివేదించే kudumulu అయితే సిద్ధం అయిపోయినాయండి. ఇవే కాకుండా మన ఛానల్లో పేలాల పిండి ఇంకా చలిమిడి ప్రసాదాలు కూడా ఎలా చేయాలని ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి.
ఇలా ఆరోగ్యంగా చాలా రుచిగా మనం ఇంట్లోనే ఈ kudumulu చేసి పిల్లలకు కూడా ప్రసాదం రూపంలో పెడితే చాలా మంచిదండి. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు కానీ నా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.